మీకు తెలిసి ఇవాళ ఒకనాడు మోడీ గారు ఓ టెర్రరిస్ట్ లాగా, విధ్వంసకర శక్తిలాగా భావించిన అమెరికా, అదే మోడీ గారికి వీసా రిజెక్ట్ చేసిన అమెరికా ఇవాళ మోడీ గారు అమెరికాకు పోతే రెడ్ కార్పెట్తో స్వాగతం పలుకుతారు. ఒక మోడీ గారిని అవమానపరచలే. అబ్దుల్ కలాం గారు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాగా ఉన్నటువంటి అబ్దుల్ కలాం గారు ఆ దేశానికి పోతే అవమానించిన ఎయిర్పోర్ట్లు మీకు తెలుసు. మనం నిరసన చెప్పాము, నథింగ్ డూయింగ్, మా అమెరికా సిస్టమ్స్ ఇట్లే ఉంటాయి, ఇతర దేశస్తులు ఎంత గొప్ప మాకు సంబంధం లేదని చెప్పి వాళ్ళు అవమానపరిచారు. అట్లాంటి అమెరికా ఇవాళ మోడీ గారు అమెరికాకు పోతే రెడ్ కార్పెట్తో స్వాగతం పలకడమే కాదు, మోడీ గారు స్వయంగా సమానంగా ఒకరి భుజం మీద ఒకరు చేసుకునే స్థాయి కానీ, ఒకరి చేతిలో చేతిలో చేసుకునే స్థాయి కానీ, వాళ్ళ పార్లమెంట్లో వారు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ సెనేటర్లు లేచి 10 నిమిషాల పాటు చప్పట్లు కొట్టి జై మోడీ అని చెప్పి భారతీయులు అనలే, జై మోడీ అని చెప్పి అమెరికన్ సెనేటర్లు మాట్లాడే స్థాయికి వచ్చింది భారత్. That is Bharat today. ఇవాళ ఒకప్పుడు ప్రపంచానికి స్ట్రాంగ్ దేశాలంటే అమెరికా గురించి, రష్యా గురించి మాట్లాడుతుంటే మనం First World War, Second World War ఈ యుద్ధాలు జరిగినప్పుడు one is NATO, another one is Warsaw. ఒక దేశాన్ని అమెరికా నాటోకు నాయకత్వం వహిస్తే రష్యా వార్సాకు నాయకత్వం వహించింది. గట్లాటి ఈ ప్రపంచంలో మొన్న ఉక్రెయిన్కు రష్యాకు యుద్ధం జరుగుతాయి. యుద్ధాన్ని ఆపిచ్చి పిల్లల్ని మన దేశాన్ని తీసుకుని రావడమే కాకుండా పరాయి దేశాల పిల్లల్ని కూడా కాపాడినటువంటి దేశం భారతదేశం మోడీ గారు. మొన్న ఈ మధ్యలో ఒక గొప్ప మార్పు ఏంటంటే Russia as well as Ukraine రెండు దేశాల అధినేతలు మోడీ గారికి ఫోన్ చేసి ఎన్నికలు జరుగుతున్నాయి, మీకు మళ్ళీ మీరే దేశానికి ప్రధానమంత్రి అవుతున్నటువంటి రిపోర్ట్స్ ఉన్నాయి, దయచేసి మా యుద్ధానికి చరమగీతం పాడాలి, మా దేశాల్లో శాంతి వెల్లివిరియాలి, మా దేశం పురోగమించాలని చెప్పి ఆ రెండు దేశాలు ఇలా మోడీ గారి మధ్యవర్తిత్వాన్ని కోరినాయి అంటే మన దేశ ప్రతిష్ట ఎంత గొప్ప ఎదిగిందో దాన్ని బట్టి మనకు అర్థం కాదు. ఇది మామూలుది కాదు. డెవలప్మెంట్ ఇవాళ అనేక రకాల డెవలప్మెంట్ చేయడం వేరు, కానీ ప్రపంచ చిత్రపటం మీద ఇవాళ భారత పౌరుగా ఆయన ఇండియన్ అని చెప్పుకునే స్థాయికి ఎదిగింది భారత్. That is Bharat ఇవాళ.